హలో అండి, welcome to our channel mini DV. అయితే ఈరోజు మన స్పెషల్ ఏంటా అనుకుంటున్నారా? గోంగూర చికెన్. అయితే ఈరోజు మన చికెన్ గోంగూర ఎలా తయారు చేయాలో విధానం చూద్దాం. అయితే గోంగూర చికెన్లో మనకి మెయిన్ చికెన్ ఎట్లాగో అట్లాగే రాజు కూడా గోంగూర. అయితే గోంగూరని మనం ఫస్ట్గా చక్కగా వాష్ చేసుకొని క్లీన్గా ఉడకపెట్టుకొని, ఆకులు ఆకులు ఉంటే మనం తినలేం కాబట్టి మిక్సీ పట్టుకొని కూడా రెడీ పెట్టుకుందాం. అయితే ఉడకపెట్టేటప్పుడు ఏమేమి వేయాలి అంటే దానిలో కొద్దిగా కారం, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, తగినంత ఉప్పు వేసి ఉడకపెట్టుకోవాలండి. ఓకేనా? ఓకే అండి. అయితే ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దామా? మొదటిగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఓకే, స్టవ్ ఆన్ అయింది. ఏదైతే మనం పెట్టామో డేక్షా అది హీట్ అయ్యేటట్లుగా చూసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు మనం ఏదైతే డేక్షా పెట్టుకున్నామో అది హీట్ అయింది. ఇప్పుడు మనం తగినంత ఆయిల్ కూడా వేసుకుని ఆ ఆయిల్ని కూడా హీట్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, మేము 2 కప్పులు ఆయిల్ వేసాము. ఓకే అండి, ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు మనం చికెన్ కర్రీలోకి కావాల్సినటువంటి ఆనియన్స్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము. ముందు మనం గోంగూర చికెన్లోకే చికెన్ కర్రీ వండుకోవాలి. ఆ తర్వాత బాయిల్ చేసి మిక్సీ పట్టుకున్నటువంటి గోంగూర మిశ్రమాన్ని కూడా దానిలో యాడ్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఫైన్గా చాప్ చేసుకున్న ఆ ఆనియన్స్ని దానిలో వేసేసుకుందాం. మొత్తాన్ని చక్కగా ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చే వరకు దాన్ని మనం ఫ్రై చేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఒక్కసారి కలుపుకుందాము. కొంచెంసేపు దాన్ని మూత పెట్టేసుకుని మగ్గ పెడదాము. చూస్తున్నారు కదండి, ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అవుతున్నాయి. ఇంకాస్త ట్రాన్స్పరెంట్ కలర్లోకి మనం వచ్చేలాగా ఫ్రై చేసుకుందాము. ఒక్కసారి కలుపుకుందాము. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుందాము. ఇలా మూత పెట్టేసుకుందాము. ఓకే అండి, ఆ ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాము, లైట్గా పసుపు వేసాము. ఇదిగోండి, కొంచెం కరివేపాకు కూడా వేసి ఫైన్గా కలుపుకుందాం. చూసారా, చక్కగా ఉల్లిపాయలు ఆ కలర్ వస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి, ఎందుకంటే గోంగూర కాబట్టి. చూస్తున్నారు కదా, కలర్ఫుల్ చికెన్ కర్రీ రెడీ అవుతుంది. ఓకే అండి, చక్కగా ఒక 2-3 నిమిషాలు మనం దాన్ని వేయించుకున్నాక ఇప్పుడు అసలైన ఇంగ్రీడియంట్ వచ్చేసి చికెన్. చికెన్ కూడా చక్కగా వేసుకుని మనం కలుపుకుందాము. చూస్తున్నారు కదా, అది దగ్గర దగ్గర కిలో చికెన్ ఉందండి. కిలో చికెన్ కూడా మనం చక్కగా వేసుకొని ఫైన్గా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో మీరు ఒకసారి చూసుకోండి, ఒక్కొక్కసారి సిమ్లో ఉన్నా హైలో ఉన్నా మాడిపోతూ ఉంటుంది. అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ, అలా కలుపుకోండి.
ఇప్పుడు మిగిలిన.
ఇప్పుడు ఇంకాస్త కొత్తిమీర వేసుకుందాము. చూడండి, కొత్తిమీర తర్వాత వేయాలంటే కరివేపాకు వేశారు. ఇంకొంచెం చక్కగా కలుపుకొని మనం కాసేపు మూత పెట్టుకుంటే ఫైన్గా ఉడుకుతుందండి. చూస్తున్నారు కదా, చికెన్ అయితే కలర్ఫుల్గా ఉడుకుతుంది. కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి. చూడండి, చక్కగా ఉడుకుతున్న సమయంలో మనం ఏం చేద్దామంటే మూత పెట్టేసుకోవాలి. చూసారు కదా, చికెన్ని చక్కగా ఉడుకుతుంది. మనం ఈ టైంలో మనం మూత పెట్టేసుకుందామండి. చూస్తున్నారు కదండి, ఒక్కసారి మనం మూత తీసి చూద్దాము. ఇదిగోండి, చక్కగా బాయిల్ అయింది. ఒక 5 మినిట్స్ తర్వాత ఇది ఈ స్టేజ్లో వచ్చింది. ఇప్పుడు ఒక్కసారి మనం కలుపుకుందాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఉప్పు వేసుకుందాము. ఓకే అండి, ఈ స్టేజ్లో మనం ఉప్పు వేయాలనుకున్నాం కదా, అయితే మనం ఉడకపెట్టిన గోంగూరలో కూడా మనం కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కాబట్టి అది ఇది మనం బ్యాలెన్స్ చేసుకునేటట్లుగా ఉప్పు వేసుకుందాం. చూస్తున్నారు కదా, ఆ మాత్రం సరిపోతుంది. కొంచెం తక్కువ వేసుకుంటే బెటర్, ఎందుకంటే గోంగూరలో కూడా ఆల్రెడీ ఉంటుంది కాబట్టి చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. ఒకసారి కలుపుకుందాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫైన్గా కలుపుకోవాలి. కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో కారం కూడా వేద్దామండి. తగినంత కారం కూడా వేసుకుని కలుపుకుందాం.
గోంగూరలో కూడా వేసాం కాబట్టి కారం సేమ్ ఇది కూడా అంతే చూసుకుని వేసుకోవాలి. అది ఇది అడ్జస్ట్ అవ్వాలి. చూస్తున్నారు కదా, కలర్ఫుల్గా ఉంది కూర. ఈ స్టేజ్లోనే తినేయాలి అనిపిస్తుంది మాకైతే. మీకైతే మేము స్మెల్ చూపించలేము కానీ మాకైతే గుమగుమలాడుతుందండి అప్పుడే స్మెల్. చూస్తున్నారా, కలర్ఫుల్ ఎంత బాగుందంటే అంత బాగుంది. రెస్టారెంట్లు ఏం పనికొస్తాయండి, ఇంట్లోనే అమ్మ చేతి వంటలాగా మనం వండుకుంటే అల్టిమేట్గా ఉంటుంది టేస్ట్. చూస్తున్నారా? ఓకే అండి, మనం ఇప్పుడు కొంచెం ఒకసారి సిమ్లో పెట్టుకొని ఆ కారం ఉప్పు ఏదైతే వేసామో అది పచ్చి వాసన పోయేంత వరకు మూత పెట్టుకొని మగ్గ పెట్టుకోవాలండి.
కొద్దిగా సిమ్లో పెట్టుకుని.
ఓకే అండి, ఇప్పుడు ఒకసారి మనం ఉప్పు కారం వేసినాక మగ్గ పెడదాం అన్నాం కదా, ఇదిగోండి ఈ స్టేజ్ ఒకసారి చూస్తున్నారు కదా, చక్కగా చికెన్ అనేది బాయిల్ అయ్యింది. ఒక్కసారి కలుపుకుందాం. చూస్తున్నారు కదా, చక్కగా అడుగంటకుండా సిమ్లో పెట్టుకుని ఉంచాం కాబట్టి అది ఎంత నీట్గా ఎక్కడా కూడా మాడకుండా నీట్గా ఉడికింది. చూస్తున్నారు కదా, ఈ స్టేజ్లో మనం తగినన్ని వాటర్ పోసుకుందామండి. చూస్తున్నారు కదా, తగినన్ని వాటర్ పోసుకుని చక్కగా ఉప్పు కారాలు ఏదైతే చుట్టుపక్కల అంటుకున్నాయో అది మొత్తం నీట్గా క్లియర్ చేసుకుంటూ కలుపుకుందాము. మసాలాలు అన్నీ ముక్కలకి నీళ్లు పట్టేలాగా చూసుకొని ఇంకా అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఓకే, వాటర్ పోసాం కదండి, ఇప్పుడు అది ఒక మగ్గు మగ్గేదాకా మూత పెట్టి మనం దాన్ని మరగపెడదాం. చికెన్ ఇంకా మంచిగా ఉడుకుతుంది అప్పుడు. ఒక్కసారి అండి మనం వాటర్ పోసుకొని మూత పెట్టాం కాబట్టి ఒక్కసారి ఈ స్టేజ్లో ఒకసారి ఎలా ఉంది అనేది చూద్దాము. అదిగోండి, మనం దీని మీద ఏదైతే మూత తీసామో దాని మీదకి స్ట్రీమ్ పట్టి ఇట్లా ఆవిరి వాటర్ వస్తుంది. ఆ వాటర్ మనం ఇలా బయటికి కాకుండా దానిలోనే వేసారు, ఎందుకంటే ఈ మూత అనేది ఉప్పు కారం అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి. ఒక్కసారి కలిపి చూద్దాము. చూస్తున్నారు కదా, చక్కగా బాయిల్ అయింది. ఇప్పుడు మనం ఈ చికెన్ అనేది ఇలా బాయిల్ అయింది కాబట్టి ఈ స్టేజ్లో మనం దీనిలో గోంగూర అనేది వేసుకునే టైం వచ్చింది. ఇప్పుడు మనం దీన్ని గోంగూర కూడా షిఫ్ట్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదా, మనం అలా మిక్సీ పట్టేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇంట్లో చిన్న పిల్లలు ఎవరైనా ఉన్నా, తినని వాళ్ళు, నాటకాలు ఆడే వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే చక్కగా మొత్తం అనేది తినేస్తారు పిల్లలైతే. చూస్తున్నారుగా ఎంత కలర్ఫుల్గా ఉందో. మొత్తం షిఫ్ట్ చేసేసుకుందామండి. ఒక్కసారి కలుపుకుందాం.
చాలా ఓపికగా కలుపుకోవాలి, ఎందుకంటే ఆ గోంగూర అనేది మొత్తం చికెన్కి పట్టాలన్నమాట. అందుకే నీట్గా ఓపికతో మొత్తం నీట్గా జాగ్రత్తగా కలుపుకున్నాము. అది అటు ఇటు వెళ్ళిపోతుంది కాబట్టి క్లాత్ యూజ్ చేయడం బెటర్. అది ఇప్పుడు మొత్తం పట్టేద్దాం. చూస్తున్నారు కదండి, ఆ చికెను తర్వాత గోంగూర అనేది మొత్తం మిశ్రమాన్ని రెండింటిని బ్యాలెన్స్డ్గా కలిపేసుకున్నాము. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు కారం చూసుకోవచ్చు. మేము చూసాము, అంతా పర్ఫెక్ట్గా ఉన్నాయి. మీరు కూడా ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు చూసుకుంటే దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనం దీన్ని మంచిగా కలుపుకున్నాము. ఇంకా కొంచెం సేపట్లో దీన్ని మనం కూర కూడా రెడీ అయిపోతుంది కాబట్టి ఆపేసే సమయం కూడా వచ్చింది. అయితే ఒక్కసారి కలుపుకుందాం. చూస్తున్నారు కదా, ఇది అడుగు అంటకుండా మనం జాగ్రత్తగా దగ్గరుండి ఈ స్టేజ్లో మనం పక్కనే ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఓకే అండి, చూస్తున్నారు కదా, ఇప్పుడు మన గుమగుమలాడే ఆడే గోంగూర చికెన్ అయితే మొత్తం అయిపోయింది. ఇంకా మనం స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకోవచ్చు. ఆఫ్ చేసేసుకుందామండి. చూస్తున్నారు కదా. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే కనుక మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎంజాయ్ చేస్తారు. డెఫినెట్గా మీకు నచ్చితే గనక ఒక్కసారి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను.